Hi guys, welcome to our channel. ఇప్పుడైతే మేము చెట్ల దగ్గరికి అయితే వచ్చామంట. అంటే మేమైతే ఇక్కడికి వచ్చినాం అనమాట చెట్లకి, బట్ జస్ట్ ఎంజాయ్ చేయడానికి. ఇవాళ ఫాదర్స్ డే కదండి, అలాగే మా డాడీ బర్త్డే ఇవాళ, అందుకోసం అయితే ఇక్కడికి బయటకైతే అయితే వచ్చేసినాం. చూడండి, అందరు ఇక్కడ ఉన్నారు, అందరు తింటున్నారు అనమాట. కొందరు తినుడు అయిపోయింది, మరి అయిపోయింది. కేక్ అయితే కట్ చేయబోతున్నాం మేము, చూపిస్తాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వెళ్తున్నాము గుడి లోపలికి. దా చూస్తున్నారు కదా, మా పిన్ని వాళ్ళందరూ, మా మమ్మీ వాళ్ళందరూ వెళ్తున్నారు లోపలికి.
ఎందుకు అట్లా చెప్తావు?
చూస్తున్నారు కదా, వెళ్తున్నారు లోపలికి.
చూస్తున్నారు కదా.
చూస్తున్నారు, టెంపుల్ లోపలికి అయితే ఎంట్రీ అయినామన్నమాట. చుట్టూ అయితే ఇలా ఉంది సరౌండింగ్స్. ఆ రోజు ఉగాదికి మేము ఇక్కడనే వ్లాగ్ తీసాము. అది ఆ ట్రీ దగ్గర ఆకు తెంపుకున్నాము, ఆకులు అయితే తెంపుకున్నాం అనమాట. చూడండి, ఇక్కడ కాలు కడుక్కుంటున్నారు. కాలు అయితే చాలా కాలుతున్నాయి, ఎండ కొడుతుంది కాబట్టి. చిన్న చూస్తున్నారు కదా, లోపలికి అయితే వెళ్తున్నాము. దేవుని చూద్దాం మరి ఎలా ఉందో. లోపలైతే చాలా బాగుంది, చూస్తున్నారు కదా. చూస్తున్నారు టెంపుల్ లోపల ఎట్లుంది. ఇదంతా మా ఫ్యామిలీ. లోపలికి వచ్చాము టెంపుల్ లోపలికి. అలా మీకోసం టెంపుల్ మొత్తం చూపిస్తామని రౌండ్ తిరిగేస్తున్నాం. చూడండి, ఒక్క రౌండ్ అయితే వెళ్ళేసి వస్తాం మీకోసమే అండి. చూపెట్టాలి కదా మరి యూట్యూబ్ వాళ్ళకి, మళ్ళీ ఎలా ఉంటుంది.
మళ్ళీ మేము
ఏసీ ఉందండి, వావ్, లోపల ఏసీ కూడా ఉందన్నమాట. చూస్తున్నారు కదా ఇట్లా టెంపుల్. ఇట్లా వీళ్ళందరికి చూపెట్టాలి యూట్యూబ్ వాళ్ళకి. ముందు మన సబ్స్క్రైబర్స్ ఉంటారు ఇలా కదా. కాలు కాలుతున్నాయి అనమాట. తొందర తొందరగా స్పీడ్ స్పీడ్ ఉరికేస్తున్నాం. మా చెల్లెమ్మ చూడండి ఎట్లా ఉరుకుతుందో. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మంచిగా కట్ చేస్తున్నారు.
అరే, డబ్బా డబ్బా ప్యాక్ చేయరా.
ఫ్రెండ్స్, ఇదైతే ఇక్కడ ఫాదర్స్ డే నుండి ఇక్కడ బర్త్డే ఉంది. ఫ్రెండ్స్, పీకాక్స్ చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట. చూపిస్తాము మీకు చూడండి. చూస్తున్నారు ఫ్రెండ్స్, పీకాక్స్ అయితే కనిపించలేదన్నమాట, అందుకోసం వెళ్తున్నాము మళ్ళీ. కనిపిస్తాయని అనుకున్నాము, బట్ కనిపించలేదు. ఏం పర్వాలేదు లేండి, ఇంటికి వెళ్ళేటప్పుడు కనిపిస్తాయి అనమాట. ఇక్కడ నుండి లేచినాయంట పీకాక్స్ అనమాట.
చూద్దాం. ఇక్కడ ఎవరో పార్టీస్ చేసుకుంటున్నారు, మా అలాగే చెట్ల కిందకి వస్తున్నట్టున్నారు. వీళ్ళు సాంగ్స్ కూడా పెట్టుకున్నారు మా అలాగే. ఇదేంటో చిన్న కాలువ వస్తుంది. మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం, కనిపించట్లేదు. ఏం చేద్దాం, లక్ అంటే మాకైతే కనిపించట్లేదు. వీళ్ళైతే అరేంజ్ చేస్తున్నారు. యాక్చువల్లీ ఇప్పుడు మేము కేక్ కట్ చేస్తాము. ఫాదర్స్ డే ప్లస్ మా డాడీ బర్త్డే అనమాట. చూస్తున్నారు కదా అందరూ. చూస్తున్నారా? చూస్తున్నారు కదా, ఇలా అవుతుంది. వర్షం మొదలైతే అవుతుంది. చూస్తున్నారు కదండి, వీళ్ళందరూ అయితే ఫోటో దిగుతున్నారు అనమాట. చూస్తున్నారు కదా, బాగుంది. చూడండి ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి అనమాట. చూస్తున్నారు కదండి, పికప్ పాయింట్లో నుండి ఇచ్చినాం అనమాట. కేక్ ఓపెన్ చేస్తామండి. యాక్చువల్లీ మా డాడీ బర్త్డేకి ఫాదర్స్ డేకి ఇది కేక్ అనమాట. చూస్తున్నారు కదా, సరౌండింగ్స్ అయితే ఇట్లా ఉన్నాయి అనమాట. చూడండి ఎలా ఉందో. చిన్నగా వాన మొదలైతే అయింది. చూస్తున్నారు కదా, వీళ్ళందరూ తింటున్నారు ఎక్కడోళ్ళు అక్కడనే. హాయ్ చెప్పండి, హాయ్ హాయ్ చెప్పు. ఓకే హాయ్ చెప్పకే. చూస్తున్నారు కదా, చల్లని చెట్టు కిందనే తాగినాం అనమాట. బాయ్గా పోరైతే ఆడుతున్నారు చూడండి. మమ్మీ డాడీ మా బాబాయ్ వీళ్ళందరూ ఆడుతున్నారు అనమాట. ఇవి ఇక్కడ బాబాయ్ అందరు చూడు ఎట్లా ఆడాలని. బాబాయ్ బాబాయ్ ఇది చెప్పు, బాబాయ్ ఇది చెప్పు, బాబాయ్ బాబాయ్ బాబాయ్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
నేను చెప్పాను, ఇగో నేను చెప్తా పాటు.